UNESCO Creative cities network జాబితాలో ఇప్పటి వరకు మన భారతదేశం నుండి గుర్తింపు పొందిన మొత్తం నగరాల సంఖ్య 9. చిట్ట చివరిసారి ఈ జాబితాలో మన భారతదేశం నుండి చేర్చబడిన నగరం లక్నో గ్యాస్ట్రోనమీ ఫీల్డ్. 2025 అక్టోబర్ 31న ప్రతి ఏటా జరుపుకునే ప్రపంచ నగరాల దినోత్సవం సందర్భంగా ఈ నగరాన్ని ఈ జాబితాలో చేర్చబడింది. ఇప్పటి వరకు మన భారతదేశంలో గుర్తింపు పొందిన క్రియేటివ్ సిటీస్ నెట్వర్క్ లిస్టును కనుక ఒకసారి పరిశీలిస్తే, 2015లో మ్యూజిక్ ఫీల్డ్ నుంచి వారణాసి గుర్తింపు పొందినది. 2015లో మ్యూజిక్ ఫీల్డ్ నుంచి చెన్నై గుర్తింపు పొందినది. 2015లో క్రాఫ్ట్స్ అండ్ ఫోక్ ఆర్ట్స్ లో జైపూర్ గుర్తింపు పొందినది. 2019లో ఫిల్మ్ విభాగంలో ముంబై గుర్తింపు పొందినది. 2019లో గ్యాస్ట్రోనమీ ఫీల్డ్ లో హైదరాబాద్ గుర్తింపు పొందినది. 2021లో క్రాఫ్ట్స్ అండ్ ఫోక్ ఆర్ట్స్ లో శ్రీనగర్ గుర్తింపు పొందినది. 2023లో కేరళ రాష్ట్రం నుంచి లిటరేచర్ విభాగంలో కోజికోడ్ గుర్తింపు పొందినది. 2023లో సిటీ ఆఫ్ మ్యూజిక్ ఫీల్డ్ నుంచి గ్వాలియర్ గుర్తింపు పొందినది. చిట్ట చివరిసారిగా మన భారతదేశం నుండి ఈ జాబితాలో చేర్చబడిన నగరం లక్నో గ్యాస్ట్రోనమీ ఫీల్డ్. గ్యాస్ట్రోనమీ ఫీల్డ్ అనగా ఫుడ్ ఫీల్డ్ లో గుర్తింపు పొందినది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరూ కూడా ఈ వీడియో యొక్క లింక్ ని షేర్ చేయండి. Thank you.